అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాం. లేపాక్షికి వెళ్ళిన పార్ట్ 1 పెట్టినా కదా, ఇది పార్ట్ 2. అంతా దేవాలయంలోనే, ఒకే దేవాలయంలోదే. ఇది వచ్చేసి నాగలింగము అంటారు. నాగలింగం వచ్చేసేసి దీనికి కానీ ఈ దేవాలయంలో ఒక చరిత్ర ఉంది. ఈ లింగానికి చేసే ముందర వచ్చేసేసి శిల్పులంతా పని అయిపోయిన తర్వాత భోజనానికి వచ్చినారట. ఈ లింగంకి ఎదురుగా వంటశాల అనేది ఉంది. వాళ్ళ అమ్మని అడిగితేనా ఇంకా కొంతసేపు పడుతుంది అని అంటేనా, ఆ కొంతసేపు ఊరికే ఎందుకు ఉండాలా అనేసి శిల్పులంతా కలిసేసి 2 గంటల్లో ఈ నాగశిలను 7 శేషుల పైన ఈ శివయ్యను నాగశేషుగా చేసినారు. తయారు చేస్తే వాళ్ళమ్మ బయటకు వచ్చి చూసి వంట అయిన తర్వాత చూసి ఎంత తొందరగా ఇంత తక్కువ టైంలో ఎంత బాగా శిల్పులు చెక్కినారు అనేసి వాళ్ళని అంటానే దానికి దిష్టి తగిలి నాగలింగానికి ఈ విధంగా మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి, ఆ విధంగా చీలిందంట. ఇటు సైడు అటు సైడు రెండు వైపులా చీలింది. దానికి 20 సంవత్సరాల కింద సిమెంట్ వేసినారంట. అందువల్ల మనకు నరదిష్టికి నల్లరాళ్ళైనా పగులుతాయి అంటారే, ఇది నిదర్శనంగా ఆ లింగాన్ని అట్లే పెట్టినారు. మనకు వచ్చేసేసి ఇప్పుడు నేను చూపిస్తానని ఇవి వచ్చేసేసి శివయ్యను సాలెపురుగు అంటారు చూడండి. కాళహస్తిలో సాలెపురుగు పూజ చేస్తుంది, అభిషేకం చేస్తుంది అంటారే, అది భక్త కన్నప్ప. మళ్ళీ వచ్చేసి ఈ లింగం వచ్చేసి ఏనుగు పాము అభిషేకం చేసినట్ల ఈ రాతి పైన నాగలింగము, మళ్ళీ ఏనుగు పాము సాలెపురుగు ఆ విధంగా అభిషేకం చేసినట్ల శిల్పులు చెక్కినారు. మళ్ళీ ఈ రాయిలు ఉన్నాయి చూడండి, ఒక్క రాయి పైన ఒక్క రాయి పేర్చుకుంటా ఆ దేవాలయం అంతా నిర్వహించినారు. ఈ విధంగా నిర్వహించినారు. కానీ చాలా సంవత్సరాలు అయిపోయింది కదా, వర్షం ఎక్కువ వచ్చినప్పుడు ఆ విధంగా వస్తుంది. మరి అక్కడ వచ్చేసి నాగుపడగలు కానీ 2 ఉన్నాయి ఆ రాతి కిందే. వీళ్ళని వచ్చేసి అక్కమ్మ గారు అంటారు. అక్కమ్మ గారు అంటే 7 మంది సప్త మార్తికలుగానే అంటారు. ఎందుకంటే పార్వతీ స్వరూపాలను అక్కమ్మ గారు అంటారు. ఈ ఆంధ్రప్రదేశ్ ధర్మవరము హిందూపూర్ ఈ సైడ్ వాళ్ళకైతేనే తెలుస్తుంది. సప్తమార్తికలు అనేవాళ్ళు కన్నడ వాళ్ళు అంటారు. చూడండి, మీకు గడప గురించి చెప్తే కదా, ఏ గడప అయినా కానీ ఇంత వెడల్పు ఉంది. మీకు గడప చూపిల్లని చూపిస్తాను. ఆ గడపలు దాటాలన్నా కానీ కొంచెము చేతులు పట్టుకొని దాటాలన్నా అంత పెద్దగా ఉన్నాయి. ఇక్కడ మీకు 2 సారలుగా కనిపిస్తున్నాయి కదా, ఆ 2 సారలు ఏంటివంటేనా వీరన్నవి రక్తపు సారలంట, కండ్లంట. అప్పుడు పెనుగొండ పట్టణాన్ని ఏలే రాజు దగ్గర వీరన్న అనే అతను పనిచేస్తా అంటే ఆ అతను ఈ దేవాలయము కట్టించడానికి రాజు డబ్బులు ఇస్తాండే అని చెప్తి కదా, అప్పుడు వచ్చేసేసి ఇప్పుడు శత్రువులు అనేవాళ్ళు ప్రతి మనిషికి ఉంటారు. వీరన్న పైన కానీ చాడీలు మహారాజుకు చెప్పినారంట. అప్పుడు వచ్చేసి మహారాజు ఈని మహారాజు చనిపోయినాడు. వాళ్ళ అల్లుడు రాజ్యాన్ని ఏళ్తా అంటే వాళ్ళ అల్లునికి వీళ్ళు కొన్ని మాటలు చెప్పడం వల్ల అవి ఇన్న మహారాజు వచ్చేసి తనకు రెండు కళ్ళు పీకేయండి అనేసి వీరన్నకు భటులకు ఆదేశించినాడంట. అప్పుడు వచ్చేసి వీరన్నకు తెలుస్తానే వీరన్న వచ్చేసి వాళ్ళు పీకడం ఎందుకు అనేసేసి ఆ రెండు కళ్ళు తీసి ఆ గోడకేసింటే ఇప్పటికీ ఉన్నాయంట. ఆ రక్తపు చారలు మనం ఇప్పుడు చూసిండేటివి ఆ విధంగా ఉన్నాయంట చూడండి. అంత నిజం అంట చూడండి. ఈ కొండ అంతా చూడండి ఎంత పెద్దగా ఉందో ఇప్పుడు మీకు చూపిస్తానని. ఆ గోపురం కిందే హనుమంతుడు ఉన్నారు, క్షేత్రపాలకుడుగా ఉన్నాడు. కానీ హనుమంతుని ఒక్కటి మిస్ అయింది. కొన్ని కొన్ని ఇంకా మిస్ అయినాయిలేండి. అంత నాకు తీసే కానీ నాకు అంత చేత కాలేదు. వాటికి మా అబ్బాయి ఉన్నాడు కాబట్టి కొన్ని కొన్ని తీసినాడు. ఇదే సీతమ్మ పాదము. సీతమ్మ పాదము ఏదంటే రామాయణం జరిగింది. అప్పుడు రావణాసురుడు అమ్మవారిని తీసుకొని వెళ్తా అంటే అప్పుడు గరుడ పక్షి వచ్చేసి ఆపితేనా ఆ పక్షికి రెండు రెక్కలు సంహరించినప్పుడు అక్కడ పన్నప్పుడు సీతమ్మ పాదం పెట్టేస్తే ఆ పాదంలో నుంచి రాముడు వచ్చేదాకా ఆ పాదంలో నీళ్ళు వస్తా అంటే అవి తాగుతా ప్రాణం పట్టుకుంటుంది. ఆ విధంగా సీతమ్మ పాదం పెట్టింది అనేసి రామాయణంగానే అక్కడ కొంచెము అక్కడ వచ్చేసి కొన్ని నెలలో కొన్ని సంవత్సరాలు రావణాసురునికిను రామునికి గరుడకు కానీ కొంచెం జరిగింది యుద్ధం అనేసి అని చెప్తారు పెద్దలు. ఆ విధంగా కానీ జరిగింది. అది సీతమ్మ పాదం అనేసి ఆ చుట్టూ నీళ్ళు వస్తాయి ఆ గరుడ పక్షి తాగడానికి. అప్పుడు రాముడు వచ్చి లే పక్షి లే పక్షి అని అంటే లేపాక్షి అనే పేరుతో ఇప్పుడు లేపాక్షి అని పిలుస్తారంట. నాకు తెలిసిండే విషయం చెప్తాను. ఇది వచ్చేసి శివపార్వతులు కళ్యాణ మండపము పైన స్వర్గంలో జరిగింటుంది కదా, ఆ విధంగా వీరన్న పెట్టిల్లు అనేసి పెట్టించినారు. కానీ మనకు టాప్ అయిపోకనే వీరన్న చనిపోవడంతో అది ఎక్కడిదక్కడ నిలిచిపోయింది. అంటే శిల్పాలు అయితేనా స్తంభాలు పెట్టినారు అక్కడక్కడ. మరీ వచ్చేసి శివపార్వతులు ఉన్నారు, బ్రహ్మ ఉన్నారు, మళ్ళీ వచ్చేసి దత్త, మళ్ళీ వచ్చేసి విష్ణు ఉన్నారు, మళ్ళీ గురువులు ఉన్నారు, అందరూ ఉన్నారు. పెళ్ళికి వచ్చింటారు కదా, హాజరయింటారే వాళ్ళందరినీ పెట్టి శిల్పులు చెక్కినారు. కానీ పైన టాప్ ఒక్కటి వేసింటే ఇంకా అద్భుతంగా ఉండు ఇది. ఈ గోమాత చూడండి, నేను చూపిస్తానని. గోమాత మూడు తలలు ఉన్నట్లు ఉంది. ఒక తల మూసినామంటేనా ఒక ఆవు పాలు తాగినట్ల, గడ్డి మేసినట్ల ఆ విధంగా కానీ శిల్పులు చెక్కినారు.
ఆ విధంగా చెక్కినారు. ఇంకా సీతమ్మ పాదం అయిపోయింది. మనకు లింగం నేను కూర్చొని చూపిస్తే చూడండి, ఆ లింగం వచ్చేసి ఇక్కడ కొండ ఉండడము, కొండ పైన ఆ లింగము చోరులు అనే తమిళనాడు రాజులు వచ్చేసి అక్కడ స్థాపించినారంట. ఆ లింగము అప్పటికే ఉంది, వీరభద్రస్వామి ఆ లింగము. మరి వచ్చేసేసి ఇంకా వేరే లింగము, ఆ విధంగా 2-3 ఉంటేనా హనుమంతుడు సీతమ్మ పాదము ఉంటేనా అప్పుడు ఈ దేవాలయం కట్టాలనేసేసి వీరన్న అనే అతను కట్టాలనేసేసి నియమించినారు. మనము పాద నమస్కారం చేయాల ఆయనకు మటుకు. ఆయన ఎప్పుడు మనం ఆ దేవాలయంలోకి పోతానే ఫస్ట్ ఆయన అనుకోవాల, ఈ అద్భుతాన్ని అంతా మనకు చూపించిన దానికి. ఈ రాయి గురించి అయితేనే నాకు కానీ తెలియదు, కానీ అంతలా ఉంది. ఇప్పుడు కళ్యాణ మండపానికి మనకు పైకి ఎక్కేది వచ్చేసి కింద నుంచి ఎక్కేది, నేను దిగుతాను. మనం కళ్యాణ మండపం అంటేనే మనం పైకి ఎక్కేది ఉంటుంది కదా, ఆ విధంగా కానీ అక్కడ దాకా అయ్యింది. కానీ పైన టాప్ ఒక్కటే అయింటే ఎంతో బాగుండు. బయటకు వస్తేనా మళ్ళీ పార్కు కానీ ఉంది, కానీ పార్క్ అయితేనా ఇంకా తీసేకి టైం లేదు, మాకు చూసేకి కానీ టైం లేదు. ఇంకొక రోజు బోల్లా ఇంకా పార్క్ ఉంది, మళ్ళీ కోనేరు ఉంది, అది కానీ నేనైతే చూడలేదు. పార్కులే కురికే మనం పక్షి దగ్గరికి పోదామనేసేసి ఈ విధంగా రూట్లో గుడి దేవాలయం ఫస్ట్ దేవాలయానికే వెళ్ళినాము. మాకు తెలీదు కాబట్టి మీరు ఫస్ట్ వెళ్ళేవాళ్ళు బసవన్న దర్శనం చేసుకొని లేపాక్షి పక్షిని దర్శనం చేసుకొని దేవాలయానికి రాండి, టైం అంతా బాగా సరిపోతుంది. ఇది వచ్చేసి జీ చెట్టును బిల్వపత్రి చెట్టు రెండు కలిసి ఒకే చెట్టులాగా వచ్చినాయి. మళ్ళీ వచ్చేసి తెల్ల దేవగన్నేరు చెట్టు అనేది ఈ దేవాలయంలో 2 చెట్లు 3 చెట్లు ఉన్నాయి. ఇగో చూడండి, బిల్వపత్రి చెట్టు జీ చెట్టు అంటారు, అవి రెండు కలిసి ఒకే చెట్టులాగా వచ్చినాయి. నాకు ఎంత అద్భుతం కదా. ఇట్లాంటివన్నీ ఇంకా చాలా ఉన్నాయి ఈ దేవాలయంలో. కానీ మనకు ఒక్కరోజు తెల్లవారుజామునే వెళ్ళినామంటే
ఇంకా మేము వచ్చేసి క్యారీర్ తీసపోయినాము. ఇక్కడ కూర్చొని తింటాము. ఏమేమంటేనా చిత్రాన్నము, కొబ్బరి పొడి, మళ్ళీ వచ్చేసి అలసంద గుగ్గుళ్ళు అమ్మ చేసుకొని వచ్చింది. చిత్రాన్నం అన్నీ అమ్మే చేసుకొచ్చింది. ఇక్కడ నేను కూర్చొని తింటానని. అది వచ్చేసి ప్రతి సంవత్సరము ఇప్పటికి కానీ ఉగాది అప్పుడు పంచాంగము సాయంత్రం వేళలో, సాయంత్రమో ఉదయమో తెలియదు, సాయంత్రం వేళే ఎక్కడైనా చదివేది, ఇక్కడ చదువుతారంట. ఇక్కడ చాలా బాగుంటే ఖాళీగా ఉందిలే అనేసి కూర్చొని తింటాము. కానీ మనం అట్లా చోట తినేటప్పుడు ఏమే కానీ అక్కడ వేయకోకుండా మట్టసంగా తినాలా, దేవాలయంలో ప్రసాదం లాగా తింటే మంచిదిలే అని దేవస్థానంలో ఆ విధంగా తినేసి అవన్నీ మొత్తం డస్ట్బిన్లో వేసేసి మట్టసంగా వచ్చినాము. ఇక్కడ నా వెనక ఉంది చూడండి, అక్కడ పండితులు కూర్చొని ఇది ఉగాది అప్పుడు చదువుతారంట పంచాంగము, చాలా మంచిది కదా. మరి వచ్చేసి ఇవన్నీ చూపిస్తానని, ఇవి తట్టలు, చుట్టూ గిన్నెలు ఉన్నాయి చూడండి. ఇవి శిల్పులు వచ్చి భోజనానికి ఈ విధంగా తయారు చేసుకున్నారంట. మనం ఇంకా వీడియో ఉంది, రేపటి వీడియోలో కలుద్దాం.